మరి అప్పుల్లో తిప్పుల్లో పడి ఉన్న ఆ యొక్క స్త్రీని కూడా దేవుడు చూశాడు. అట్నే సంఘ ప్రార్థన, దేవుని సేవకుల ప్రార్థన దేవుడు చూశాడు. నీ బిడ్డను ఎప్పుడు సన్నిధిలో చూడాలి ప్రభు అని తప్పించిపోయాం.
చేసినాము.
ఏ విధము చేతైనను ఆయన ప్రేమ కలిగిన వాడు కనుక ఆ బిడ్డను దర్శించి ఆ బిడ్డను సన్నిధికి రావటానికి ఇచ్చిన మనసును బట్టి నీకు ఆయనకే మహిమ. ఆమె చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, పొలంలో పని చేయుచుండగా పడి ఈ సడుమంతా చాలా నొప్పి బాగా బాధపడుతుంది. మరి పోయిన వారమే దేవుని సన్నిధికి వచ్చింది. ఆమెకున్న బాధ దేవుని సేవకులతో చెప్పుకుంది. ప్రార్థన చేశాము, దేవుడు విడుదల ఇచ్చాడు. ఈరోజు దేవుని సన్నిధిలో నిలబెట్టడానికి దేవుడు ఆమె పట్ల చూపిన గొప్ప కృపను బట్టి స్తోత్రములు. ఆ నొప్పి నుండి దేవుడు విడిపించాడు, విడుదల ఇచ్చాడు. దేవునికే మహిమ కలుగును గాక. మరి ఇంకా మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. ఆమె కొరకు, ఆమె కుటుంబం కొరకు, ఆమె బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. ఆమె సంఘములో ఒక స్తంభముగా మీతో కూడా నిలబడగలిగిన కృప బిడ్డకు దయచేయమని ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుడు గొప్పవాడు. ఇంకొకళ్ళు ఉన్నారు, ఇంకొకళ్ళు ఉన్నారు,
వాళ్ళు కూడా నడుస్తారు, నడుస్తారు.
వాళ్ళు కూడా దేవుని సన్నిధికి నడిపించబడాలని. ఎందుకంటే మనందరిది ఒక కుటుంబం దేవుని బిడ్డలారా. ఎవరు తప్పిపోయినా మనం భరాయించలేము కనుక దేవుడు మన ప్రార్థన ఆలకించి సహోదరు నడిపించాడు. ఆమె కొరకు, ఆ కుటుంబం కొరకు కూడా మీరందరూ ప్రార్థన చేయండి. ఈ వారం అంతా ప్రార్థన చేశాం. సేవకుడు చెప్పాడు, చిన్న పాస్టర్ గారు వచ్చి చెప్పారు. చాలా సంతోషంగా ఉంది, మాకైతే ఎంతో ఆనందంగా ఉంది. దేవునికే మహిమ. ఆమెని ఆమె కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక.
హల్లెలూయా.
ఆమేన్.